హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకొక గుడ్ న్యూస్తో మీ ముందుకైతే వీడియో ద్వారా వచ్చేసానండి. చాలా పెద్ద గుడ్ న్యూస్ ఇది. ఆ ఈసీ అనుమతితోనే వీరికి పదివేల రూపాయల అకౌంట్లో జమ చేయబోతున్నారని మనకి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. వీరికి డబ్బులు ఇవ్వడానికి కూడా ఈసీ పర్మిషన్స్ అయితే ఇచ్చేసారండి. వీరికి ఈ రోజు నుంచి పదివేల రూపాయల అకౌంట్లో జమ చేయబోతున్నారు. ఎవరికి జమ చేయబోతున్నారు పూర్తి వివరాలు నేను వీడియోలో చెప్తానండి. తప్పకుండా వీడియో చూడండి. ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయడం వల్ల మధ్యలో కొంత మ్యాటర్ అయితే మిస్ అయిపోతారు. ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో రైతులకైతే, నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశానండి, మీరు చూసుకోవచ్చు. పంట నష్టం జరిగిన వాళ్ళకైతే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పంట నష్టం సాయం అంచనాలు వేస్తున్నారు సాయం చేయడానికి అని చెప్పేసి అని ఇంతకుముందు వీడియోలు కూడా పెట్టానండి, మీరు చెక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈసీ ఆదేశాలతోటి పంట నష్టం వేయబోతున్నారు, అంచనా వేస్తున్నారని మేము చెప్పే కదండి. కాకపోతే కొద్దిగా లేట్ అయింది పంట నష్టానికి. కాకపోతే ఈసీకి పర్మిషన్ లెటర్ అడిగారు కాబట్టి మన గవర్నమెంట్ వారు, తెలంగాణ సర్కార్ అయితే ఈసీకి లెటర్ రాశారు పర్మిషన్ కోసం. పర్మిషన్ అయితే ఇచ్చేసారండి. సో ఈసీ ఆదేశాలు అయితే వచ్చేసినాయి కాబట్టి పంట నష్టానికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పంట నష్టం ఇస్తున్నారండి. అది కూడా ఈరోజు రేపటిలోనే రైతులకైతే అకౌంట్లో వేయాల్సిందే కంపల్సరీగా అని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. అధికారులు వేగవంతంగా పనిచేయాలి, రేపటి లోపల అందరి అకౌంట్ల పంట నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అకౌంట్లో వేయాలి, అది కూడా ఫాస్ట్గా జరిగిపోవాలి అని ఆదేశాలు అయితే అధికారులకైతే జారీ చేశారండి. ఈరోజు రేపటి లోపల రైతులందరికీ కూడా పంట నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకు కూడా పదివేల రూపాయలు ఎకరానికి సహాయం అందించాలని, ఇది వేగవంతం చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఇదండి ఈరోజు ఇంకొక గుడ్ న్యూస్. మనకి రైతులందరికీ కూడా ఎవరైతే పంట నష్టపోయారో వారందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయలు రేపటి లోపల పడిపోతాయండి అకౌంట్లో. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ న్యూస్ అండి. నేను ఇంతకుముందు పెట్టిన ఆసరా పెన్షన్స్ గురించి కానీ, ఇప్పుడు పెడుతున్న నేను పంట నష్టం గురించి పెడుతున్న వీడియో కానీ పక్కాగా జెన్యూన్ న్యూస్ అండి. ఇది ఫేక్ న్యూస్ అయితే కాదు, మీరు కనుక్కోవచ్చు. దయచేసి ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి, మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.